కానీ బట్టల జత ఇవ్వడం అనేటటువంటిది ఇస్తారు, దానికి మధుపర్కాలని పేరు పెట్టారు. అంచులేని పంచె కట్టకూడదు కాబట్టి అంచున్న పంచెలే ఇస్తారు ఎప్పుడు. ఒక్క ధావళి అయితేనే అంచులేనిది కట్టచ్చు, ఇంకా దేనికి అలా అధికారం లేదు. కాబట్టి ఇప్పుడు ఈ కన్యాదానం అయిపోయిన తర్వాత ఇప్పుడు మాత్రమే ఆడపిల్ల వరుడి పక్కన కూర్చోవాలి. ఇప్పటి వరకు ఎప్పుడూ ఆడపిల్ల వరుడి పక్కన కూర్చోవడానికి అధికారం లేదు. నువ్వు అడిగావా ధర్మేచ అర్ధేచ కామేచ అని? నాతిచరామి అని చెప్పాడా? సభ అంగీకరించిందా? ఎలా కూ కూర్చోపెడతావు నీ కూతుర్ని పక్కన? అలా కాని కూర్చోపెడితే పెళ్లికి ముందే, సుముహూర్తానికి ముందే దేవతలందరినీ అవమానించినట్టే. అంటే నువ్వు ఇంతకు ముందే మీరు వేసే అక్షతలు ఏమిటి, మీ మంత్రం ఏమిటి, మీ బతుకెంత, మీరెంత, నాకు ఊళ్ళో వాళ్ళు ఉన్నారు చాలని. వీడు బూట్లు వేసుకు కూర్చుంటాడు, వాళ్ళు బూట్లు వేసుకుని అక్షతలు వేస్తారు. ఇవన్నీ అయిపోయాక పెళ్ళి. ఇంకా వాళ్ళని మళ్ళీ వేరువేరుగా పెట్టి మధ్యలో శచీదేవిని పెట్టి ఎందుకు పూజ చేస్తున్నట్టు నువ్వు? అంటే భ్రష్టం అయిపోయిందనమాట పెళ్ళి. అందుకే భోజనాలు ఎప్పుడు పెట్టాలి అంటే కన్యాదానం అవ్వకుండా భోజనం పెట్టకూడదు. దేనికి పెట్టావు భోజనం? అలా పెట్టేయాలంటే అందరూ రావాలంటే ఏ ఆషాఢ మాసంలోనో భోజనాలు పెట్టేస్తే సరి. మా అమ్మాయి పెళ్లి మాఘమాసంలో చేస్తానండి, ఇప్పుడు భోజనాలు చేసేయండి అని. ఇప్పుడు భోజనాలు చేసేస్తారు, అప్పుడు వచ్చి అక్షతలు చేసి వెళ్ళిపోండి, సరిపోతుంది కదా. అలా చేయడానికి పెళ్లికి ముందు భోజనాలు పెట్టడానికి ఏమిటి తేడా నాకు చెప్పండి. సమయం అన్నప్పుడు సమయమే. ఎలా కూర్చోబెడుతున్నారు? మహారాజా కుర్చీలు వేసేసి వాళ్ళిద్దరినీ పక్క పక్కన కూర్చోబెట్టడమా, వాళ్ళిద్దరూ మాట్లాడటమా, వీడియోలు తీసేయడమా, నువ్వు వాళ్ళకి ఆశీర్వచనాలు చేసేయడమా? వీళ్ళందరూ ఏమని ఆశీర్ నన్ను పిలిచి ఆశీర్వచనం చేయండి అన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పుత్రపౌత్రాభివృద్ధిరస్తు అని నేను ఏమని చేయనండి ఆశీర్వచనం. వాళ్ళకి వాళ్ళిద్దరికీ పుత్రులు కలగాలి అని నేను ఆశీర్వచనం చేశాను అనుకోండి, వెంటనే నాకు మహాపాపం సంక్రమిస్తుంది. ఎందుకని? వాళ్ళిద్దరు దంపతులు కారు. ఎవరు చెప్పారు దంపతులని? కన్యాదానం చేయలేదు, జీలకర్ర బెల్లం పెట్టుకొని వాళ్ళిద్దరికీ కొడుకు కలగాలి అని నేను చెప్తే మీ మధ్య వ్యభిచారము జరుగుగాక అని నేను ఆశీర్వచనం చేసినట్టు. అప్పుడు నీ చేసిన గాయత్రి ఏమైపోతుంది? నా నిష్ఠ ఏమైపోతుంది? నా పూజలు ఏమైపోతాయి? నా ధర్మం ఏమైపోతుంది? మట్టి కొట్టుకుపోతుంది.
కాబట్టి వెళ్ళొచ్చా పెళ్ళికి? వెళ్ళకూడదు. ఎందుకు పిలుస్తావు నువ్వు అలాంటి పెళ్ళిళ్ళకి రమ్మని? ఎందుకు చేస్తావు అలాంటి పెళ్ళిళ్ళు? అంటే కన్యాదాతకి సిగ్గు లేదు, వరుడి తండ్రికి ఎగ్గు లేదు, కాబట్టి అలా కూర్చోబెడుతున్నారు. కాబట్టి వివాహ పూర్వం భోజనమా, వివాహం అయ్యాక భోజనమా? వివాహం అయ్యాకే భోజనం. తెల్లవారుజామున రెండు గంటల ఇరవై నిమిషాలకు వివాహం అయితే నువ్వు ఏమని అడగాలంటే, అయ్యా సుముహూర్తానికి రండి, సుముహూర్తం అయిపోయిన తర్వాత రేపు ఉదయం పలహారము మధ్యాహ్నం భోజనం కూడా చెయ్యండి అని పిలవాలి. మీరు మృష్ణాన్న భోజనం అన్న మాట వాడాలి, అప్పుడు వాడి పిలవాలి. విందన్న మాట లేదు. విందు బొంద ఇలాంటివి ఏమి ఉండవు. విందేమిటి? విందు కాదు, మృష్ణాన్న భోజనము అంతే. పిలిస్తే దానికి వాళ్ళు నువ్వు కన్యాదానం చేసినటువంటి దాన్ని స్థిరీకరింపబడడానికి అంత మంగళకార్యం జరిగింది కాబట్టి అన్నదానం. మీరు చెప్పండి, శారదా నవరాత్రుల్లో కానీ వెంకటాచల వైభవంలో కానీ అంతా అయిపోయాక మనం అన్న సంతర్పణ చేస్తున్నామా, నారాయణ సేవ చేస్తున్నామా, లేకపోతే మధ్యలో ఆదివారం కలిసి వచ్చింది కదా అని నారాయణ సేవ చేసేస్తున్నామా? చెయ్యం కదా. కార్యక్రమ పరిసమాప్తికి నారాయణ సేవ. ఏం గోపాలకృష్ణ గారు మరి పెళ్లికి ఎందుకు పెడుతున్నారు భోజనాలు అంటే దానికి గోపాలకృష్ణ గారు బాధ్యులని కాదు నా ఉద్దేశ్యం, సరే చెప్తున్నాను. అంటే మనం ఇంగిత జ్ఞానం మరిచిపోయాం. ఎవడో ఒకడు చేశాడు తప్పు అంతే, దాన్ని పట్టుకు తిరుగుతున్నాం. ఇక నురగలు కొట్టుకోవడం ఏమిటి, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో నాకు అర్థం కాదు. పరమ దోషభూయిష్టమైన విషయాలు. అది వెళ్ళి తెర మీద పడింది అనుకోండి, అది వెళ్ళి మంగళసూత్రాల మీద పడింది అనుకోండి, ఏమైపోతుంది వాళ్ళ జీవితం? నువ్వెవడివి దాంతో చెలగాటమాడడానికి? నీకున్న అధికారం ఏంటి? నేనైతే చెప్తున్నాను, క్షమించండి, అలా నురగా గిరగా కనపడితే ఎవడైనా కావచ్చు కాక మెడబట్టి తోసేస్తా పెళ్లిలో. ఎవడరా నువ్వు, నీకు వైదిక నిష్ట లేదని ఏమైనా కావచ్చు కాక, నేను అంగీకరించను, ఒక్క నాటికి ఒప్పుకోను. నాకు ఎంత తెలుసున్న వాళ్లతో సంబంధమైనా నేను మళ్ళీ చెప్తాను ఈ విషయం, నిశ్చితార్థం ముందు ఇవేవి జరగకపోతేనే అని. నురగ వెయ్యడానికి వీల్లేదు, బ్రహ్మహత్యాపాతకంలో నాలుగో ఉంటది. ఎలా వేసేస్తావు తీసుకొచ్చి? పిల్ల జీవితం ఏమైపోతుంది రేపు పొద్దున్న? ఎందుకు వచ్చిన అల్లరి నీకు? ఏ నురగ చల్లకపోతే పెళ్ళి అవుదని ఎక్కడన్నా ఉందా వేదంలో? ఎందుకు వచ్చి ఎందుకు చల్లుతున్నావు నురగ? నేను మొన్న ఒక పెళ్లికి వెళ్ళాను. పెళ్లికి వెడితే భీమవరంలో మా మోహన్ రావు గారి కారులోనే వెళ్ళా. వెడితే సాక్షాత్ ఆడబడుచు ఆ చూబట్టుకు నించుంది. నాకు భయం వేసి చూడలేక నేను లేచి బయటికి వెళ్ళిపోయాను. అందరూ అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది వచ్చి అదేంటండి ఇక్కడికి వచ్చేసారేంటి లేచి అన్నారు. బా చాలా ఉక్కపోతగా ఉందండి, కాసేపు ఇక్కడ నించుందామని వచ్చానన్న. అది అయిపోయిన తర్వాత లోపలికి నాకు నిజంగా ఎంత బాధ వేసిందో. అమ్మా సర్వమంగళాదేవతవి, ఎన్ని ఉపన్యాసాల్లో చెప్పానమ్మా నీ గొప్పతనం, ఎన్నిసార్లు సౌందర్యలహరిలో చెప్పానమ్మా, పెళ్లికి వచ్చినందుకు ఇలాంటివి చూడవలసి వస్తుందమ్మా, నన్ను మన్నించు తల్లి అని చెప్పి లేచి నేను బాల్కనీలోకి వెళ్ళిపోయాను.
అంత ఘోరంగా ఉంటుంది అది. అవగానే నేను లేచి ఆ కారు ఎక్కి వచ్చేసాను ఇంకింటికి. ఎందుకంటే ఇంక ఏముంటుంది వాళ్ళకి, ఏం తెలుసు వాళ్ళకి, ఏమి నిష్ట లేదు. ఎందుకు చేస్తారంటే ఏదో తంతు చెయ్యాలి కాబట్టి చేస్తారు, అక్కర్లేని అన్ని చదువుతారు. ఒక వివాహం గురించి తెలుసుకోరు, ఓ చదువుకోరు. జీవితంలో చేసేది ఒక్కసారి కన్యాదానం, దాన్ని శ్రద్ధగా చెయ్యరు, దాని మీద ఆదరణ లేదు. మంత్రం అక్కర్లేకుండా చేస్తాడా? మంత్రం పెడతాడు, మంత్రం చెప్తే దేవతలు వస్తారు, దేవతలు పిలిచి అవమానం చేస్తాడు. ఎక్కడి నుంచి వస్తుంది అభ్యున్నతి రమ్మంటే? అన్నీ తప్పులే పెళ్ళిళ్ళలో. నేను మన్నింపబడదనుగాక. మీరు అటువంటి వారు కాదు. మీరు అటువంటి వారైతే రెండు రోజులు పెట్టినా వచ్చి వింటున్నారంటే మీకు ఎంత ఆర్తి ఉందో నాకు తెలుసు. నేను రెండు మూడు విషయాలు చెప్తే జంటల్ని పిలిచి కూర్చోపెట్టి మీ జీవితాలు బాగుండాలంటే కొన్ని చేస్తారా? చేస్తామంటే తప్పకుండా అన్నారట మోహన్ రావు గారితో. ఆయన వాళ్లతో చేయించి మాకు ఇంకా నేర్పండి కోటేశ్వరారు, నేను ఇంకా అలా చెప్తానన్నారు. నేను ఆయన ఆర్తి చూసి పొంగి